sundarakanda Ramayana మహాకావ్యంలో ఐదవ కాండ. దీనిని పారాయణ కాండ అంటారు. సుందరకాండను భక్తితో పారాయణం చేస్తే హనుమంతుడు వాళ్ళ కోరికలను తీరుస్తాడు. సుందరకాండలో మొత్తం అరవై ఎనిమిది సర్గలుంటాయి. హనుమంతుని సముద్ర లంఘనం సర్గ నుంచి ప్రారంభమయ్యి సీతా స్వాంతన సర్గతో ముగుస్తుంది. మొదటి సర్గలో తతో రావణీతాయ సీతయా శత్రుకర్షణ ఇశేషపదమన్వేష్టుం చారణా చరితే పథి శ్లోకంతో మొదలయ్యి తతో మయా వాగ్భిరదీన భాషిణ శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ తవాపి శోకేన తదాభిపీడిత అనే శ్లోకంతో sundarakanda పూర్తవుతుంది. sundarakanda మొత్తం రెండు వేల ఎనిమిది వందల మూడు శ్లోకాలతో వాల్మీకి మహర్షి రచించారు. సుందరకాండను కథగా చూస్తే సీతాన్వేషణ కొరకు హనుమ సముద్రాన్ని దాటి లంకకు బయలుదేరతాడు. సముద్రుడి కోరికపై మైనాక పర్వతం ఇచ్చిన ఆతిథ్యాన్ని వినమ్రంగా తిరస్కరించి నాగమాత సురసను మెప్పించి నీడను పట్టిలాగే సింహిక రాక్షసుని చంపి లంకకు చేరుకుంటాడు హనుమ. లంకాధిదేవత లంకిని ఓడించి పిల్లి పరిమాణంలో నగరంలోకి వెళ్ళి అంతటా గాలించిన సీతాదేవి కనబడకపోవడంతో నైరాశ్యంలోకి వెళతాడు హనుమ. మరలా తనకు తాను సర్ది చెప్పుకుని అశోక వనంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ సీతాదేవిని కనుగొంటాడు. రావణుడు సీతాదేవి దగ్గరకు రావటం, ఆమె అతన్ని గడ్డిపోచగా తిరస్కరించటం, రాక్షస స్త్రీలు ఆమెను భయపెట్టడం అంతా చెట్టుపై నుంచి గమనిస్తాడు హనుమ. సీతాదేవికి తానెవరో చెప్పి రాముడు ఇచ్చిన ఉంగరం ఇచ్చి ఆమె ఇచ్చిన చూడామణిని తీసుకుని తిరుగు ప్రయాణం అవుతాడు హనుమ. తిరుగు ప్రయాణంలో అశోక వనాన్ని నాశనం చేసి అక్షకుమారుడితో సహా అనేక రాక్షస వీరుల్ని సంహరించి ఇంద్రజిత్తు వేసిన బ్రహ్మాస్త్రంతో బందీ అయ్యి రావణుని కొలువులో రామదూతగా ప్రకటించుకుంటాడు హనుమ. రావణుని ఆజ్ఞతో హనుమ తోకకు నిప్పు పెట్టడంతో దానితో లంకను కాల్చి మళ్లీ సముద్రాన్ని దాటి వానర వీరులతో రాముడి దగ్గరకు చేరి సీతాదేవి క్షేమ సమాచారాన్ని రాముడికి తెలిపి ఆయనకు స్వాంతన చేకూర్చుతాడు హనుమంతుడు. sundarakanda మొత్తం హనుమంతుని ద్వారా నడుస్తుంది. ఇది మంత్రయుక్తమైన కాండ. హనుమంతుని కుండలి యోగ సాధన ఇరవై ఏడవ సర్గ త్రిజటా స్వప్నంలో గాయత్రీ మంత్రం నిక్షేపించబడింది.
ఆధ్యాత్మికంగానే కాకుండా ప్రాపంచిక దృష్టిలో చూసిన sundarakanda ఎంతో నేర్పిస్తుంది. జీవన ప్రయాణంలో ఎదురయ్యే సమస్యలను ఎలా తెలివిగా ఎదుర్కోవాలో సుందరకాండలో ఉంటుంది. సీత జాడ తెలియక హనుమ నైరాస్యంలో మునిగిపోయి ఆత్మహత్య గురించి ఆలోచిస్తాడు. అయితే ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చి చూస్తే ఎదురుగా అశోకవనం కనిపిస్తుంది. సీత జాడ తెలుసుకుంటాడు. అప్పట్నుంచి అంతా విజయమే అందుతుంది. క్షణికావేశంతో నిర్ణయాలు తీసుకోకూడదని, సమస్యకు పరిష్కారం ఉంటుందని sundarakanda బోధిస్తుంది. సుందరకాండను పారాయణం చేస్తే దైనందిక సమస్యల నుంచి బయటపడవచ్చు. వాల్మీకి మహర్షి ఎన్నో మంత్ర సాధన రహస్యాలను శ్లోకాల రూపంలో నిక్షిప్తం చేశాడు. sundarakanda parayanam భక్తి శ్రద్ధలతో ఒకటి, రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, పదహారు, ఇరవై ఎనిమిది, అరవై ఎనిమిది రోజులలో పూర్తి చేయవచ్చు. sundarakanda parayanam చేసే ముందు బాలకాండలోని రామావతరణ ఘట్టాన్ని, సీతారాముల కళ్యాణ ఘట్టాన్ని చదివి సుందరకాండను పూర్తి చేసి యుద్ధకాండలోని శ్రీరామ పట్టాభిషేక ఘట్టాన్ని చదవటం సంప్రదాయం. హనుమంతుని భక్తితో పూజించి నిష్ఠతో సుందరకాండను పారాయణం చేస్తే హనుమ కృప వల్ల ఇంట్లో శుభకార్యాలు, గ్రహ దోష నివారణ, ధనప్రాప్తి, అనుకున్న పనులు అవటం జరుగుతాయి. Yaga films. Subscribe, like, share, comment.